Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మేడ్చల్ జిల్లా కీసర మండల్ cheryala గ్రామంలో అతి పురాతనమైన పన్నెండు వందల సంవత్సరాల శివాలయం ఎండకు ఎండుతూ వానకు తడుస్తోంది. నందీశ్వరుడు అభయాంజనేయ స్వామి శివయ్యకు గుడి గోపురాన్ని నిర్మించాలని భక్తుల ఆవేదన. ఈ శివయ్యకు నీడ కల్పించాలని ఇక్కడున్న భక్తులు ఎదురుచూస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఈ గుడికి నీడను ఏర్పాటు చేయాలని భక్తులు, గ్రామ ప్రజల ఎదురుచూపులు.
నిన్న రెండు చెట్లు పెట్టాం సార్. అది జేసీబీ జేసీబీతో మా
అది వాటర్ లేదు సార్, వాడిపోతుంది.
వెళ్ళిరా చెరువు దగ్గరకు వెళ్ళిరా?
డీజే
లైట్.
ఇప్పుడు
మహేందర్ రెడ్డి మేడం గారు కూడా ఈ గుడిని దర్శించుకొని తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పింది. కాబట్టి దయచేసి పెద్దలు, గ్రామస్తులు, యువకులు ప్రతి ఒక్కరు భాగస్వామ్యమై ఈ చరిత్ర కలిగిన శివాలయాన్ని మనం పునర్నిర్మించే దాంట్లో భాగస్వాములం అయిదామని, అలాగే చుట్టుముట్టు ఈ కాంపౌండ్ వాల్ కానీ, లోపల గార్డెనింగ్ కానీ, ఒక చిన్న వర్షం వస్తే తడవకుండా ఒక రేకులు కానీ, చిన్న చిన్న అయినా మనతోటి అయ్యేటి అయినా చేద్దాం. చెప్పలేం కాలం ఎప్పుడు ఎట్లా మారుతుందో, ప్రయత్నం అయితే వదులుతలేము. ఒక ఒక వేద ఒక సిద్ధాంతి చెప్పిండు, ప్రయత్నం అయితే చెయ్యి, ఎట్లయితే గట్లయితే అని అన్నాడు. అదే ప్ర అదే ప్రకారం ఐదేళ్ళ నుంచి ఈ ఇక్కడ ఇంత దూరం తీసుకొచ్చినాం. ఈ జాగాలో ఎలాంటి పొలిటికల్ కాంట్రవర్సీ కానీ, ఎవరినో కించపరచాలని ఉద్దేశం కానీ కాదు. అతి పురాతనమైన శాసనం ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి, ఒక శివ రాతి కట్టడంతో కట్టబడిన శివాలయం ఉంది. దీన్ని నిర్మిస్తే చూడాలని, అందులో భాగస్వామ్యం అవ్వాలని ఒక చిన్న తాపత్రయం అంతే తప్ప దీన్ని బయట వేరే విధంగా ఎలాంటి మనస్పర్ధ లేకుండా ప్రతి ఒక్కరు చెయ్యి చేసి భాగస్వామ్యమై ఈ గుడిని పునర్నిర్మించుకుందామని, అందులో మనం ఉందామని నేను మనసారా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని చేతులెత్తి వేడుకుంటున్నాను. నూతన ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలలు కావస్తుంది. మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రిమండలికి మా యొక్క చిన్న విన్నపం సార్.
తెలంగాణలో మేడ్చల్ జిల్లా చాలా ఫేమస్. అందులో కీసర మండలంలోని cheeryala గ్రామంలో పన్నెండు వందల ఏళ్ల నాటి అతి పురాతనమైన శివాలయం, ఒకటవ శతాబ్దపు చాళుక్యుల నాటిదంట. అందులో ఉన్న శాసనం ద్వారా దాన్ని ఎడిట్ చేస్తే రిటైర్డు శాఖ వాళ్ళు వచ్చి చెక్ చేయడం వల్ల ద్వారా మనకు తెలిసింది ఏంటంటే అతి పురాతనమైనది. ఈ పుణ్యభూమిలో మునులు ఋషులు కూడా ఇక్కడ యోగా చేయడం జరిగిందంట. అంత పవిత్రమైనది. రాను రాను కాలక్రమేణా ఈ అతి శిథిల శిథిలానికి చేరుకుంది. దీనిని ఈ ప్రభుత్వమైన సహాయ సహకారాలు అందించి దేవాదాయ శాఖ దృష్టికి మేము తీసుకొస్తాము. మమ్మల్ని కొంచెం కరుణించి ఒక చిన్న నీడ, కొన్నేళ్ల నుంచి వినాయకుడు తండ్రి కోసము వినాయకుడు, శివు శివుని కోసము నంది ఎదురు చూడబట్టి కొన్నేళ్ళు అవుతుంది. దాదాపు ఊరికి ఉత్తరాన ఉన్న ఈ ఈ గుడి నిలబడితే చాలా మంచి జరుగుతుందని ఎంతోమంది భక్తుల విశ్వాసం. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఎన్నో విధాలుగా వాళ్ళ శక్తి సామర్థ్యాల ప్ర ద్వారా చిన్న నైవేద్యం, దీప ధూపదీపాలు నడుస్తున్నాయి. కానీ నీడ లేదు. దీన్ని కడితే మాకు మన ఈ మేడం గారు, మన ఎంపీ మేడం గారు కూడా వచ్చి మాకు అభయం ఇచ్చింది.
ప్రతి ఒక్కరికి మన ఊర్లో కానీ ఖచ్చితంగా ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి నాయ నాయకులు కూడా, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ శివాలయం ఇదే ఉన్నది. ఖచ్చితంగా హరివర్ధన్ రెడ్డి గారు, జంగారెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు తోచిన సహాయం వాళ్ళు కూడా చేయాలి. రేవంత్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ మేము కానీ లోకల్ నాయకులు కానీ తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా చేస్తామని మీడియా పరంగా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.